Mahabubabad జిల్లా కేంద్రంలోని ఫిట్నెస్ వరల్డ్ జిమ్లో మొదటి యానివర్సరీ సందర్భంగా జిమ్లో పోటీలు నిర్వహించారు. Chest, pullups, dead lift, plank, squats పోటీలు నిర్వహించారు. వయసుతో సంబంధం లేకుండా అందరూ పోటీలో పార్టిసిపేట్ చేశారు. ఈ పోటీలో గెలిచిన వారికి జిమ్ ఓనర్ హరీష్ శాలువా కప్పి మెడల్స్ అందజేశారు.
Slowly, confidently, slowly, easy. Come on, come on, come on, come on, come on. Yes. Yes. Easy.
One, two, three, four, five, six, seven, eight, nine, 10,
8, 9, 10, 11,
12, 13, 14, 15, 16, 17.
Three more easy, come on, come on, come on, come on. Two more easy. Last one, one more, one more, come on, come on, come on.
Eight.
Very good, very good.
Six, seven, 8, 9,
Come on, super. Come on, Gopanna. Chalo easy.
11, 11, 11.
Chalo, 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 four more easy, come on.
Come on, come on. Position ఏమైనా తేడా ఉంటే చూసుకో.
Come on. Easy. You can do it. Come on.
Come on.
Come on, come on, come on, Easy. 10 down, 10 and half minutes up.
Come on, okay, okay. Come on, carry on, carry on, carry on, carry on.
Vinay, Vinay, drop అయితే టైమర్ ఆఫ్ చేయి.
Come on, ఏం కాదు, ఏం కాదు.
Come on, come on.
Last 1 minute.
అన్న, బ్యాక్, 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 బ్యాక్. అన్న, బ్యాక్. అన్న, బ్యాక్, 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 బ్యాక్.
11 minutes up. Win అయిపోయినావు, win అయిపోయినావు. Last 1 minute easy. Strain తీసుకోకు, easy. 10:49. Cool, cool, Gopal, easy. Last 20 seconds easy, come on. Last 20 seconds easy. Last 10 seconds, come on. 10 seconds easy.
10 seconds.
Last 5 seconds. Come on. 4 seconds.
అన్న, 12 నిమిషాలు.
చలో, very 12 minutes up, 12 minutes up.
Nehru సెంటర్లో ఫిట్నెస్ వరల్డ్ జిమ్ స్థాపించి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క జిమ్లో ఒక 5 కాంపిటీషన్లు నిర్వహించడం జరిగింది. జిమ్ ఓనర్ అయినటువంటి హరీష్ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇక్కడ ఈరోజు ఒక 5 ఐటమ్స్లో కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. అందులో the first one chest, తర్వాత స్క్వాట్స్, తర్వాత పుల్అప్స్, తర్వాత డెడ్ లిఫ్ట్, తర్వాత ప్లాంక్స్. ఇందులో అందరూ పార్టిసిపేట్ అయ్యి విన్నర్స్గా గెలుపొందడం జరిగింది. ఆ విన్నర్స్గా గెలుపొందినటువంటి వాళ్ళందరికీ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మా అందరి తరఫున మా యొక్క జిమ్ ఓనర్ అయినటువంటి హరీష్ గారికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరి ఇలాంటి ఈ పట్టణంలో ఒక యువతకు అంటే ఆరోగ్యం మహాభాగ్యం అనేటువంటి సూక్తిని అతను ఆదర్శంగా తీసుకొని ఆ అందరినీ యువతను ఎక్సర్సైజ్ వైపు, జిమ్ వైపు మరల్చి ఎంతోమందికి అతను ట్రైన్ చేస్తున్నాడు. ఇందులో అనేక మంది ఈవెన్ లేడీస్ కూడా ఇప్పుడు మన సిస్టర్ పేరేంది? చందన కూడా ఆమె కూడా చేస్తున్నది. ఆమె కూడా పార్టిసిపేట్ చేసింది, విన్ అయింది. సో ఇది ఒక అద్భుతం. అంటే కేవలం మగవాళ్ళే కాకుండా ఇక్కడ ఆడవాళ్ళకు కూడా శిక్షణ ఇవ్వడం అనేటువంటిది ఒక గొప్ప విషయము. సో అందులో వాళ్ళు కూడా కాంపిటీషన్లో పాల్గొని ప్రైజులు పొందడం అనేది అది మరొక విశేషము. సో ఇందుకు మన యొక్క హరీష్ను ప్రత్యేకంగా మేము అభినందిస్తున్నాము మరియు వారి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము. Thank you.